నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Gulf దేశాలలో కువైట్ దేశం అగ్రస్థానంలో నిలిచింది. ఎందులో అంటే CEO world magazine యొక్క 2024వ సంవత్సరానికి సంబంధించిన తాజా నివేదిక ప్రకారం Gulf దేశాలలో అత్యంత పొట్టి మరియు పొడవు వ్యక్తులపైన నివేదిక అందించింది. Gulf ప్రాంతంలో 174.97 సెంటీమీటర్ల ఎత్తుతో కువైటీ ప్రజలు అగ్రస్థానంలో ఉన్నారని చెప్పి, పొట్టిగా ఉన్న వ్యక్తులలో మనం చూసుకుంటే సౌదీలు 170.67 సెంటీమీటర్లతో చివరి స్థానంలో ఉన్నట్లు ఈ యొక్క తాజా నివేదిక వెల్లడించింది. అలాగే Gulf దేశాలలో UAE రెండవ స్థానంలో ఉంటే మూడవ స్థానంలో ఖతార్ ప్రజలు ఉన్నారని చెప్పేసి, అలాగే నాలుగవ స్థానంలో బహ్రెయిన్ దేశం, అలాగే ఐదవ స్థానంలో ఒమన్ దేశం ఉన్నట్లు తాజా నివేదిక వెల్లడించింది. అలాగే ఈ యొక్క ప్రదేశంలో మనం చూసుకుంటే అలాగే ఈ యొక్క Gulf ప్రాంతంలో మనం చూసుకుంటే అత్యంత ఎత్తు కలిగిన వ్యక్తులు మరియు అత్యంత పొట్టి కలిగిన వ్యక్తులు ఎవరని చెప్పేసి CEO world magazine ఒక నివేదికనైతే ఒక సర్వే చేయడం జరిగింది. ఆ యొక్క సర్వేలో మనం చూసుకుంటే అత్యంత పొడవు ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో 174 సెంటీమీటర్లకు పైగా ఎత్తుతో కువైట్లో ఉన్నారని చెప్పి కువైట్ దేశంలోనే అత్యంత పొడవైన వ్యక్తులు ఉన్నట్లు తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.